దర్జాగా సీసీ కెమెరా ముందు ఫోజులు ఇస్తూ ఇద్దరు వ్యక్తులు ఏకంగా హాస్పిటల్లోనే దొంగతనానికి పాల్పడ్డారు. ఎంతో కాకినాడ జిల్లాకు సంబంధించి తునిసివారు కొత్తపేట ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అర్ధరాత్రి ఈ ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్ సుకన్య ఫిజియోథెరపీ హాస్పిటల్ మండల ఎంపీపీగా సుకన్య హాస్పిటల్ నిర్వాహకులు బొప్పన రాము ఉన్నారు. బొప్పన రాముకు సంబంధించిన హాస్పిటల్లో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు చొరబడ్డారు. ఎదురుగా సీసీ కెమెరా రికార్డు చేస్తుంది అన్న విషయాన్ని కూడా బహుశా వీళ్ళు గమనించి ఉంటారని ఆ వీడియో ద్వారా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా కెమెరా ముందు అదే విధంగా నుంచుని అక్కడ ఏదైతే డెస్క్లో ఉన్న సొమ్ములు ఒక దాదాపు డెస్క్లో ఉన్న సొమ్ములన్నీ కాజేశారు. అదేవిధంగా అక్కడ ఉన్న సెల్ ఫోన్ కూడా అక్కడి నుంచి అపహరించుకు పోయిన పరిస్థితులు ఉంది. దాదాపు 35 నిమిషాలకు పైగా ఇదే హాస్పిటల్లో వారు ఉన్నట్లుగా అర్థమవుతుంది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఎంపీపీ బొప్పన రాము ఫిర్యాదు మేరకు పోలీసులు రంగప్రవేశం చేశారు.
గత రాత్రి మన సుకన్య ఫిజియోథెరపీలో దొంగతనం జరిగిందని చెప్పేసి మన ఎంపీపీ రాము గారు మాకు కాల్ చేసి చెప్పారు. దాని మీద సీన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇద్దరు ఎవరో గుర్తు తెలియదు, వాళ్ళు గేటు దూకి లోనికి తలుపులు పగలగొట్టి వచ్చి దొంగతనం చేశారు. ఇందులో ఒక సెల్ ఫోను, అంటే పక్కన పెట్టేసిన సెల్ ఫోను, కొంత క్యాష్ తీసుకెళ్ళడం జరిగింది. దీని మీద క్లూస్ అన్ని సేకరించడం జరిగింది. cctv footage గట్టా అంతా వెరిఫై చేసి కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఫైనలైజ్ చేస్తాం. అలాగే ప్రజలందరూ కూడా ముఖ్యమైన విజ్ఞప్తి, ఇప్పుడు మనకేంటంటే మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ గేటు బయట తాళాలు కనిపించే విధంగా ఎప్పుడు వేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి అదే అలా వీధులంటా వెళ్తూ ఉంటారు, రెక్కీ చేసుకుంటూ ఉంటారు. బయట ఏమైనా తాళం వేసి కనిపిస్తే అది ఎవరు లేనట్టు అర్థమవుతుంది. దాంట్లో దొంగతనానికి ఎక్కువ పాల్పడుతూ ఉంటారు. కాబట్టి మీరు గేటు తాళాలు ఎప్పుడైనా లోనకి వేసుకోవాలి. అలాగే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని కూడా ఉంది. ఏమిటంటే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాకు కాంటాక్ట్ చేస్తే మేము మీరు వెళ్ళిన రోజులు కూడా కెమెరా బిగించి దానికి మీ యొక్క ఆస్తులకి పరిరక్షణ కూడా ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ విలువైన వస్తువులు, డబ్బులు కానీ క్యాష్ మాత్రం అందులో పెట్టొద్దు. వీలైనంత సీసీ కెమెరాలు పెట్టించుకోండి. తర్వాత ఇంట్లో కూడా ఎవరిని కూడా కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి వెంటనే 112 కాల్ కానీ లేకపోతే పోలీసు స్టేషన్ కానీ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.